Hello everyone, welcome to my channel. నిన్న నామినేషన్స్ జరిగిన తర్వాత లైవ్లో అయితే నిన్న నైట్ నామినేషన్స్ గురించి డిస్కస్ చేసుకున్నారు ఒకరికొకరు. ఏంటంటే భరణి గారేమో దివ్యతో, దివ్య ఖచ్చితంగా గుచ్చి గుచ్చి అడుగుతుంది, మీరు నా వల్లనే వెళ్ళిపోయారా, సరే వెళ్ళిపోయారని మీరు నమ్ముతున్నారా, వేరే వాళ్ళ గురించి నాకు అనవసరం, మీరు నమ్ముతున్నారా మీరు నమ్ముతున్నారని ఎన్నిసార్లన్నా ఆయనైతే ఆన్సర్ చెప్పలేదు. ఆ అమ్మాయి కూడా సరే మీరు ఆన్సర్ చెప్పట్లేదు కదా, మీరు నమ్ముతున్నారని నేను అనుకోని నేను మీకు దూరంగా ఉంటా అది ఇది అని చెప్పేసి వెళ్ళిపోయింది. నా దృష్టిలో సంజన గారు ఉన్నారు, నువ్వు ఉన్నావు, ఇంకా ఉన్నారు, ముగ్గురు ఉన్నారు అని చెప్పాడు. I think maybe Tanuja అయి ఉండొచ్చు. కానీ ఈయనకేమో వాళ్ళ వల్ల చెడిపోవడం ఏమిటి, ఈయనకీనే చెడగొట్టుకుంటున్నారు. అందరితో ఫెయిర్గా కరెక్ట్గా మాట్లాడితే ఇప్పుడు తనూజ మొన్న నామినేట్ చేసింది ఏమని, మీరు గేమ్ చూపించట్లేదు అది ఇది అని. మళ్ళీ ఇమాన్యుయల్ కూడా వచ్చి నువ్వు మీరు లైక్ మీరు మీ సెల్ఫ్ డిఫెండ్ చేసుకోవట్లేదు, మీ గేమ్ చూపించట్లేదు అని చెప్పి నామినేట్ చేసిన తర్వాత ఈ దిస్ వీక్లో తను డిఫెండ్ చేసుకునే యాక్చువల్గా టైం లేదు. మళ్ళీ తర్వాత ఈవినింగ్ నైట్ కూడా వచ్చి ఇమాన్యుయల్ ఏమంటున్నాడంటే భరణి గారితో, నేను మీకోసమే చేశానన్నా, మీ మంచి కోసమే అన్నాడు. అందులో మంచి ఏంటి, నామినేషన్ చేశాడు, బయటికి వెళ్ళిపోతారు కదా. సో అది మేబీ ఆయన ఆలోచించట్లేదు, లేకపోతే ఆయన గేమ్ ఆయన చూపించుకోవడానికి కరెక్ట్ టైం రావట్లేదో ఏమో నాకు తెలీదు. But is also okay, good person, genuine person. Not acting ఏం చెయ్యట్లేదు, కానీ ఒకసారి బయటికి వెళ్ళేసి వచ్చారు కదా, కంప్లీట్గా చేంజ్ అవుతారేమో, లేదా రెప్పలు అట్లా లాగా ఏం చూపించట్లేదేమో అని అనిపిస్తుంది. Let's see, మీకేమనిపించింది నాకు కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. గంట కూడా కొట్టండి, మర్చిపోకండి. బాయ్.